నువ్వు ఎదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా పట్టం ఆ పడటం పట్టం ఆ పడటం. ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పోటుకు మాట చెప్పి ఆ పోటుకు వాడు పబ్బం పొడి చేసిన పన్నాగం. నువ్వేమన్నా పల్లీలు ఇచ్చి ఒళ్ళప్ప చెబుతావు,
వస్తానుండమ్మా. అలాగే కళాభిమానులు పులివెందుల వాస్తవ్యులు బోనాల రామచంద్రారెడ్డి గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 500 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు శ్రీ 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 అవధూత నిరంజన స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
నువ్వేమన్నా పల్లీలు ఇచ్చి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చినంత పని చేసుకొని చక్కగా వెళ్ళిపోతాడు. మన పనంతా తినగలని చేతులు కొడుకున్నట్టు ఉండాలి. కానీ ఇన్ని దినములకు నాతో సహవాసం ఉంటే పోతాళించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో శంకరగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు శ్రీహరే కాదు.
అమ్మా, నీ సత్తా నేను ఎరుగుదులేవే, రేపు మాపు నేనే చెప్పుదును, ఊరకుండవే.
ఏమని చెప్తావమ్మా?
అవును, ఏం చెప్పాలబ్బా?
నేను చెప్పినట్టు చెప్పమ్మా.
చెప్పుమా.
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
ఓ సింతే కదా. ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులు ఉంటే మీ ఇంటికి పోండి, లేకపోతే మా ఇంటికి రండి.
అమ్మా అమ్మా అమ్మా, డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మన చేస్తున్న మొత్తం డబ్బు కోసమేనమ్మా.
అలా చెప్పానా? ఇప్పుడు చెప్తాను విను.
అవునమ్మా,
ఏమండి శంకరం గారు, శంకరం గారు, డబ్బులు ఉంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి అని మా అమ్మ చెప్పమందండి.
నేను చెప్పమన్నాను కాబట్టి చెబుతాను, లేకపోతే నువ్వు ఎందుకు చెబుతావే? వాడు సామాన్యుడు కాదే, బిత్తరుడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది.
మొన్న ఈ మధ్య ఒక అరటి పండు ఇచ్చాడు తినమని, అప్పటి నుంచి ఇంకా ఎక్కువైపోయింది ఆడి మీద ప్రేమ. బహుశా అందులో మందు పెట్టి ఇచ్చాడేమో.
అదేనమ్మా నాకు అనుమానం, కాకపోతే దేంట్లో పెట్టాడా అనేది నాకు అర్థం కాక అలా ఆడుతున్నా. సరే నువ్వు ఆడుకొని పాడుకోమ్మా, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటాను.
విరిసినది వసంతవనం వలపుల పల్లవిగా, విరిసినది వసంతవనం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతవనం వలపుల పల్లవిగా, శృంగాంగినాదం రతి వేగం మరులోనే భ్రమరనాదం.
మోహం ఒక దాహం జతకోరే ప్రబలమై పరువాల రోహిణి ప్రవహించి వని అమరేంద్రనాథుని ప్రభవించి మోహని రుచిలో ఇక చూడనా విరసినది వసంతగానం వలపుల పల్లవిగా విరసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యముగా చెప్పవలసిన మాటే మర్చితిని.
ఏమిటే
అదేనమ్మా మనులు పెద్ద సుబ్బారావు గారు లేరు?
పోయాడా అమ్మా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు లేరు.
ఓ ఈయన పోయాడా?
ఆయన పోలా ఏనా పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదేముంది?
ఏడా పోయేదని?
చెప్పేది జాగ్రత్త వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిలో 4-5 మార్లు తిరిగినాడట.
ఏం మాయగారు రోగం వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ జబ్బు అయితే వచ్చిందో ఆయనకి ఆ జబ్బే వచ్చిందట.
ఏమిటి?
చెప్తాను వినమ్మా. వలపు రోగము పుట్టని వాడు. అమ్మా జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
నిజమేనే,
వలపు రోగము పుట్టని వాడు సానివాడకే రాడు, వచ్చపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ
వచ్చాడే అనుకో, మరి చూస్తేను వాడే.
మన ఇంటి పంటగునే. అంతేకాదమ్మా, అతడు ఈ మధ్య తండ్రి కళ్ళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడు. నిన్న ఇంత అయ్యేలా ఆ ఎదవముండ రంగనాయి కొట్టి నడమంతో శ్రీ అంత అతని వల్లేనట. అవునమ్మా,
ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజమాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబళం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారుడాటంతా దాని ఫలితమే. అరగంటలో 6 కాసులు అర్పించినాడే.
తగిలిందన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యం అవటమ్మా, నీ చేయి తగిలితే ఎలనోడు ఎలక స్తంభం ఎక్కినట్టేగా.
చాలే ఊరుకోవే.
అమ్మ అమ్మ నా మాట విని ఆ మేడపైకి ఎక్కి కొంచెం హుషారుగా కనపడవే.
అమ్మా అమ్మా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నుంచో ఈ ఎస్తిమ్మపురంలో ఏ మూల నుంచినా తడుక్కు తడుక్కు తడుక్కుని బాగా కనబడతావు.
నేను కనపడే మాటతో హుషారు ఉసూరుమంటూ పోతాడే.
అవునా?
అవునమ్మా,
మరి నేను ఎలా కనపడాలమ్మా చెప్పు.
చెప్పమంటావమ్మా? సరే జాగ్రత్త చూడమ్మా. తగ్గుచూ తళుక్కు మనుచు తారలు నవ్వుచు వాల్చూపులు ఎడకకు నాటవలయు. వాలు చూపులు అంటే మామూలు చూపులు కాదమ్మ.
మరి ఎలా చూడాలి?
మన చూపు పడిందంటే 60 ఏళ్ల ముసలోడైనా సరేగాక 6 ఎకరాల పొలం మీ మన ఇంటికి రావాలా.
ఓ, ఇది నీ వల్లే సాధ్యం, నువ్వు చూడు.
చూపిమంటావా? అవునులేమ్మా, నేను పోయిన తర్వాత మీకు ఎవరు చెబుతారు ఈ పిక్చర్ మొత్తం.
ఎవరు చెప్తారు?
జాగ్రత్త చూడమ్మా.
అలాగే చూస్తున్నానే.
ఈ కాలు చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్త చూడవే. అలా చూడాలి,
అమ్మా ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇలా ఇలా అంటున్నావేంటి?
అలా అలా అటు రమ్మని
అటు వాడికి అర్థం కాక ఇటు వస్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది.
ఇటు రారమ్మ వాళ్ళు. అయ్యో ఏమన్నా చిన్నపిల్ల మనం ఎటు సైగ చేస్తే అటే వస్తారమ్మా.
అంతేనా?
అవునమ్మా.
బాగుంది.
తగ్గి సగిలించి ఎనుకకు తగ్గవలయు. ఏదో ఒక్కసారి తగ్గవే. అదేంటి ఆసుపత్రి దగ్గర దగ్గర?
ఆసుపత్రి దగ్గ
నేను ఒకసారి తగ్గిలానే మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోత్పూరు అయితే ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన మీద ఒక్క వాలు చూపిసిరాని వాళ్ళన్నీ పడుతున్నాడు. మన ఇల్లు అనుకొని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగనే గట్టిగా తగ్గి సగిలించానమ్మా.
వెంటనే వచ్చేసి ఉంటాడు.
నాకే క్షయరోగం ఉందో అనుకున్నాడు ఏమో ముండా కొడుకు. బతికినంతకాలం మన బజారే రాలేదే. పేడ పేడ అయిపోతే పేడ రావా, రావాల్సిన పైకం పోవాలా.
ఏడు పేడ. అదే అదే.
ఇవేనమ్మా విటులను ఆకర్షించే కిటుకులు. సరిగానమ్మా, పొద్దున నన్ను బజార్కి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్ర రాలేదేమి?
ఈ ఊర్లో దారి తిరిగి తిరుగుతుందేమోనే. అది వచ్చింది.
ఆ రామ్మ రా, ఇక్కడ రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, ముగ్గురు కలిసి 3 రూపాయలు ఆడుతున్నారా? అమ్మరా ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారీ పంపించొద్దని?
పంపిస్తే ఏమైంది?
నువ్వు నన్ను బజారీ పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ చిత్రం మెమ్మేం చేస్తుంది, చిత్రం మెక్కేం చేస్తుంది, ఒకటే మన అల్లరి పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
ఆ
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరా నన్ను అడిగింది ఏ కొంచెం పడండి, పూర్తి అడ్రస్ రాసిస్తా. సరేగానమ్మా, ఎంతమంది అడిగారే?
అమ్మా, ఒక్కలా ఇద్దరా? దాదాపు ఒక 100 మంది దాకా అడిగారే.
100 మంది కాకపోతే 1000 మంది అడగనీవే. అయినా ఏనుగుతుండని ఎంతమంది ముద్దు పెట్టుకునేది అవుతుందా పోతుందా? సరే సరే, ఈ పీడ మడతేమిటే?
అబ్బా, అది పరిగెత్తు పరిగెత్తు బోర్ల పడ్డానే.
బోర్ల పడితే ఎదరు కావాలి మట్టి, అది ఈపులు ఎందుకైంది?
అబ్బా, పడి పక్కన వెళ్ళాలే అమ్మా.
అబద్ధం చెప్పి నచ్చినట్టు ఉండాలని నిన్ను అక్కకంటే హై క్లాస్ టికెట్ చేద్దామని కూడా బొత్తుగా నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, ఈ పెళ్లి సంగతి ఏమైంది?
అమ్మా అమ్మా, నేను వాళ్ళ బజార్కి వెళ్ళానా, ఎవరో పెద్ద సుబ్బారావు గారు కుమారుడు చిన్న సుబ్బారావు గారు అంటే నన్ను చూసి చిత్ర ఇట్రా అన్నారే. ఏంటా అని వెళ్ళానా, అమ్మా నన్ను కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగదిగ ఎగదిగ అటు ఇటు ఇటు చూశాడే.
అసలే పిత్తలుడు అయిపోయాడు మీ మధ్య వాడు, నా మాట ఏంటో. అమ్మా చిత్ర, ఎగాదిగా చూశాడా ఏమన్నా చేశాడే?
ఆ అమ్మా, నన్నేం చేయలేదు కానీ లోనికి వచ్చినాక నిన్నే ఏదో.
ఏడ్చాడు చేస్తావా? వాడు బాబుకి వల్ల కాక ఎల్లి నిలబడ్డాడు. ఈడు నన్నేం చేస్తాడే?
అమ్మా ఆయన అక్కయ్యని అడిగాడే.
అమ్మా నువ్వేమని చెప్పావే?
అబ్బా నేనే కూతుర్ని కదా, నేనన్నాను బావగారండి మా అక్క మేడ మీద గదిలో చక్కగా ముస్తాబా ఉందని చెప్పానే.
ఆ తర్వాత ఏమన్నా చెప్పాడా?
ఆ తర్వాత ఏదో చెప్పాడు.
సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊరు పడేసరికి ఊరు కాస్త మాట మరుగుతుంది. అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రామ్మా. పట్టవలసిన చేప పైకి తేలినట్టు, వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కానీ.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానపురా దువ్వల చెన్నాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మ రంగస్థలిపై బూతులు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుండదే. వయసు ఉండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడూ ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందే లగ్నం చేశానమ్మా. నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
అమ్మా మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, అది ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్ట నీ సంగతి.
అమ్మా, నువ్వు కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? నేను ఇంత బాధపడుతూ చెప్తుంటే నీకు వేళాకోళంగా ఉందటే. నువ్వు నిజంగా మమ్మల్ని కనుండవే, ఎక్కడైనా తెచ్చి పెంచుకుని ఉంటావు. నువ్వేమైనా చెప్పు, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను చెయ్యను చెయ్యనంతే.
అమ్మా నన్ను కన్నావా లేక ఏడన్నా తెచ్చి పెంచుకున్నా? కన్న తల్లిని పట్టుకొని ఇలాంటి మాటలు అంటుంది. మన వృత్తి మనం చేసుకోవడంలో తప్పేముందమ్మా? నా మాట వినవే, నా మాట వినవే. అమ్మ చిత్ర, అక్క నా మాట ఏంటంటుంది? అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు? అమ్మా పక్కలో
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే దిక్కెవరున్నారే? వింటాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇదిగో వింటానమ్మా.
ఎందుకే ఎందుకే నువ్వు ఏడుస్తావు? ఎందుకే ఎందుకే నువ్వు ఏడుస్తావు?
అమ్మా నువ్వు చచ్చిపోతే, మరి నువ్వు చచ్చిపోతే మరి నా పెళ్ళెవరు చేస్తారమ్మా?
మా అమ్మే పెళ్ళి మన ఖర్చు పాటలేదమ్మా. ఇక్కడేనమ్మా మెక్కకు నాకు తగాలి. అమ్మ వయసు ఎట్ట అయినా చూసుకున్నా దరిద్రం వదిలిపోదు. అయినా నేను ఎందుకు చేస్తానే? మన ప్రభుత్వం వాళ్ళు బజార్కు బ్రాందీ షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కడ భయపెట్టి పోదు. అమ్మా చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
అమ్మా అమ్మా నువ్వేం చెప్పినా చేస్తా, పక్కన మాత్రమేను.
పక్క అయిపోతే పని ఎట్లా జరిగితే?
అమ్మా ఈ ఊరు కుర్రోళ్ళు చిత్రపక్కలేసింది చిత్రపక్కలేసింది ఒకటే మన ఎగతాళి చేస్తున్నారమ్మా.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడి కంటే పక్కలేసేవాడికే పలుకుబడి పెంచని చెప్పమ్మా.
అవునమ్మా, అటైతే నువ్వు చెప్పినట్టు చేస్తాను.
అవునమ్మా, సరే సరే.
సరే త్వరగా అక్కని ముస్తాబు పని అమ్మా, త్వరగా.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క అక్క నన్నేం చేయమంటావు అక్క? చెప్తేనేమో నీకు కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను ఎలా నలిగిపోతున్నానో తెలుసా అమ్మ?
నిజమేలేమి, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు. ఆడపిల్ల, అందున చిన్నపిల్ల, నేటి సమాజంలో ఎలా బ్రతుకుతావు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు చెప్పు. అయినా నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్ను నిందించి కారణమేమున్నది? వెళ్ళు, లోపలికి వెళ్ళమ్మా, ఏడవకు. చిచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగాను సహింపవలయు వాని ఏష్యకల్లా మసలవలయు ఆతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైక మూరక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించవా మా ఆర్తి తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించవా మా ఆర్తి తొలగించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలాయే, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా ఆర్తి తొలగించరావా. కృష్ణ కృష్ణ.
అరే పైకి వస్తావేంద్రా? అరే 2 రూపీస్ మాట్లాడుకుంటే 10 రూపీస్ వస్తావేంది అసలు? మంచితో పడితే కాకా ముళ్ళుతో పడుతాం. ఏ ఎవరు అనుకున్నావా? అసలు.
దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనుషులు పట్టుకొని పెడతాడండి. అది కాదు, మనుషులు పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద అనగానే 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలం అసలే రౌడీలు
రౌడీలా మనం గోండాలం. వాడు పోయాడు లేదు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. కాదు క్రికెట్ బంతిని కొట్టాడు కొట్టేవాడు మొండా కొడుకుని.
సరే గాని బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప ధైర్యమైన సాహసం, ఆయాసమే ఉపసారం.
అబ్బాయి పండితుడే.
ఎలా లెక్కలు పడవచ్చు.
బొబ్బరి బొబ్బరి అంటారు గది.
ఏం లేదు తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ తీయలే.
వీడు కాక సీది లేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరేలే, మంచిగా చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు అది సరే. కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
కొంచెం లోన్ చూడండి.
చూసా ఏమి గుత్తి బాబులు, ఏమి కర్రబాబులు బ్రహ్మాండంగా పెట్టించారే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమే.
దేనికో
వచ్చినాడు కొల తప్పినప్పుడు చిచ్చాని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించామే?
వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకొని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థం అంటే నా గది అడిగిలేక తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేశారు.
లతప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అనుకోవచ్చు, వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి పూర్తులు పెంచి మనగడికి చున్నం కొట్టి చోకు చేయించు, రుచేవాడు కానీ పనికొస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు పొమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే గని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ అని కూడా పెట్టించుకుపోయావా?
ఆ ఫోటో జరిగి బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టు ఉంటుంది.
సరే గని బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరితో ఒకసారి చూడండి.
ఎవరిది ఆ ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏదా పోతుల మీద కాలు పైకెత్తున్నాడు, ఎవడో బొమ్మని పెడుతున్నాడుగా దన్నం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు. కానీ అమ్మాయి ఏది
వస్తుంది ఆయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్కి ఏమైనా
అదేంటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాను మరి, పిలిపించు.
అన్నీ నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తూ గారే ఇదిగోనమ్మ వచ్చాడు నా వరాల సుబ్బమ్మ.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసమా ఏంటి?
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండదు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని బేజవాడి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమోనైనా చూసింది అమ్మాయి కదా.
అట్టకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటిగానే కనబడతారు, కొండకు సత్తు పట్టినట్టు. ఎదురు నుంచి చూడగానే కళలో పడుద్ది.
ఏదైనా చూడగానే కళలో పడేది.
కనబడలా రంగనాయకుల స్వామి పంగనామాలు.
ఉందంటే ఆ నామమ్మా
ఆ నామాలు నామాలను తేలిక తీసే కాదు తప్ప, మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో. అవును బాబు,
నా తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అదే ఏమైనా చేసింది.
అజిత్ కాదు, ఆయాసం కాదు, సేల్ టెన్షన్ చూస్తే చిల్లకొట్టోడు కంగారు పడతారే అలా పడుతుంది.
అదే పోలీసు వాడు పోరంలో కూడా భయపడ్డట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగర్.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేమైనా రొచ్చు రొచ్చు
రొచ్చు రొత్తేసి చెప్పు. బట్టతనానికి ఎందుకురా పరమాసుట్టానికి ఈ ముండకెందుకో ఇంగ్లీషు?
సింగడికి ఎందుకురా పత్తి పేరు ఒకటి, సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడి ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురై ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగ్గిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడుంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప.
నాదా?
ఓ సరే ఇరుపు తగలబడగదే తప్ప. అమ్మాయిని పిలిపించు.
వస్తున్నాయన. అమ్మి రామా రావే, నా మాట వినవే, బాబు గారు పిలుస్తున్నారమ్మా, నా మాట విను రామా.
తొందరగా పిలు.
పిలిపిమంటారు బాబు? అమ్మాయి వస్తుంది కానీ ఒక విషయం బాబు, అదే మీ దగ్గర సిగ్గుమాలను చేస్తారని.
ఏ నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టిద్దా?
అర్థం కాలేదా? నిజంగా అర్థం కాలేదా? అయితే అమ్మాయిని పిలిపిస్తా ఉండు నాయన. అదే బాబు గారు వచ్చినంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, నేను నాన్నకు వచ్చాడని కోపమా ఏంటి? ఆయనకేం సరే రంగరాయకి ఇంటికి పోవడానికి రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
శర్మ మమ్మల్ని తప్ప అక్కడ వచ్చిందా? ఓ అది కూడా ఉంది తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచలు.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడమ్మా.
అంతే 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 అంతే.
ఆ నడక చూడవే, అచ్చం అత్తలమ్మే సత్తర సాహిబ్ నడికే తల్లి.
ఇంకా అయ్యా లుంగీలంటే రంగడా సాహెబ్ నడక
ఆ రంగు చూడమ్మా, ఇస్పేట ఆసు.
ఇస్వే దాసు కదా తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అమ్మి ఇదేదో లాసు లాసు అంటాడు, ఏదో క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే గుంజుకొని నందుకోవు మధ్యలో మామిడికాయ ముక్కలాగా అమ్మ.
సరే కాని బాబు, ఆ రంగనాయకి మీకు తగలకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కండవ బట్టి 4, 5, 6, 7, 8 సార్లు శాంపిల్ వెళ్ళి అంతే.
కాలు పట్టా చేయి పట్టా 7-8 సార్లు వెళ్ళా, ఇంకా శాంపుల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లతప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లతప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్ద తట్టిలాలు పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా కలిగినాడు
దానికి కన్నా తప్ప తప్ప తప్పున్నారా?
తప్పంటావా ఏంది?
తమరు ఎక్కడ, తమ పెద్ద ఎక్కడ, వారికే ముందు రంగనాయకి ఎక్కడ? వీళ్ళంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునాని
లతప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
తెలిస్తే ఆపండి బాబు, ఆపని సర్దుకొని సరిమిడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదా?
వచ్చినా వారకానికి ఎంతో ఇంతో వస్తుందని మీలా వరద కొడుచున్న ఒండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుందో ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపలు దొరకలేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరే కానీ బాబు, మనకు అదే ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తీటా కాదు, ఇలా దగ్గర రండి.
ఓహో తీత. మరేంది? వద్దులే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చారనుకుంటది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినాడు చెప్పు.
ఫోన్లు గీళ్ళు నాకేం తెలియదు నాయన, పోయి ఎదుకునే గొట్టం చెప్పాడు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమైనట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది వ్యాపారం? ఏది మనమో వ్యాపారం?
అయ్యో
ఏని అమ్మ కడుపు మాట వ్యవహారం తెలియదు.
అయ్యో నీకు అర్థం కాలేదు నాయన. మా లాంటి వాళ్ళు అడ్డం పెట్టుకుని బ్రోకర్ ముందు ఒకడు కూడా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్లమందు వ్యాపారం.
అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈగపోతే 7 కన్నీళ్ళు ఎనకనే అడుగుతారు. విషయం తెలియదు. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు కొన్ని ఏమైనా అవసరమా?
అవును బాబు, అవసరమా మెల్లగంటారే, పూటకు తులం కానీ తులమున్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నరా పన్నే.
ఆ కన్నా పెద్దని బడాయిగా అన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ ఇంత శుద్ధముగా చాలా సైజు పెంచనా?
తమ సైజు పెంచే నా సంచి పట్టదు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్కు ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు స్పూన్లు లేవు.
స్పూన్లా
అయితే మన ఇంటి అన్ని సాసరలేనన్నమాట.
దానికేమి కర్మ నాయన, పెద్ద పెద్ద పేషెంట్లు కూడా ఉన్నాయి.
వాటిని తీయొద్దులే.
అయితే మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టింది.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా అయినా మానుకోరాదు.
దగ్గర ఎరగని అమ్మాయి బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటని పెదాల పైన ఆ మచ్చలు ఏమిటి?
ఎక్కడో కాని చోట నాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీరాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెల లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ కనుక మచ్చలు పుచ్చినాయో పుచ్చి పురుగులు పడ్డట్టు మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా చుట్టం చేసుకుని దిగో సిగరెట్ ఇస్తా కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాకు పొట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే 1 రూపీస్,
ఎంత లతప్ప? 1 రూపీస్. ఇదేమన్నా మంచిగా వచ్చిందా లతప్ప? ఎంత అడిగింది?
1 రూపీస్ బాబు. అదేంటి బాబు నా సంచి పిసుకున్నారు?
I'm sorry లతప్ప, ఇప్పుడు దాపిస్తుంది నీ సంచ నా జేబు అనుకున్నాను.
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయబెట్టారు, సొప్ప తీసినట్టు చూస్తున్నారు.
లతప్ప ఎంత అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నేను ఇస్తున్నా 10. గీత గీత అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్మో, ఈ ముండ దగ్గర చాలా పరికరాలు ఉన్నాయి.
అమ్మా బాబు గారిని చిల్ల డబ్బులు అడిగితే 10 రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారు చెయ్యమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాత వచ్చి పడిపోయినా ఆ దయానికి అట్టట్ట అట్టట్ట లెగుతూనే
బాబు గారు
అయ్యో ఏడుతాడని తుప్పల భయపడుతుంటే అది నోరా పంచాయతీ ఇప్పుడు పంప.
16 సంవత్సరాల నుంచి అమ్మాయిని మొగడు మొక్క ఎరపగా మీ చేతిలో పెడుతున్నా అమ్మాయి మన్మల మొలక నాయన.
అమ్మాయి మన మొదలకే అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయి మూడుమై గిలక
ఈ గిలకల పిలకలు తుదిచ్చి పిలిపించు అమ్మాయిని.
రామ్మ రావే, నా మాట వినవే, బాబు గారు ఆగలేకపోతున్నాడు.
తొందరగా పిలు.
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటారు, నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోన్నాయి. నలుపు నారాయణమూర్తి, నా మాట నువ్వు రామ్మా రా.
లతప్ప ఏంది అమ్మాయి అంటుంది?
అదే నాయన సుబ్బారావు గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాజుగా ఉండాలి అని అంటుంది.
నిజమా? మేము విన్నాను కావరు పిల్లలు కదా నల్లగా అంటున్నారా?
ఇన్నారు ఆ మాట కూడా అంది నాయన, సుబ్బారావు గారు నల్లగా ఉండారు, నైసుగా నాజుగా ఉండారు అని అంటుంది.
నైసు కాక నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తులు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే వ్యాపారం నీటి కాదు.
సరే కాని బాబు, తమ నల్లగా ఉండడానికి కారణాలు నాలుగు చెప్పండి.
ఇనపు పెట్టె నలుపు, ఇంకు శిలా నలుపు, కలము నలుపు, గజము గొడ్డ నలుపు.
అన్నీ నలుపులేనే.
ఈ నలుపులు ఏంటంటున్నావే? యదుమాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడి దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
ఏమినాయనా తమ తమరే కొట్టుకున్నారు?
మీకైతే ఎవరు ఎవరికి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు?
అది అమ్మ అసలు సంగతి. చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంతా తోలి నాణ్యమైన నలుపు వచ్చింది. రామ్మ రావమ్మ.
తొందరగా పిలిపించు.
సరే కానీ బాబు.